నమస్కారము తెలియజేస్తూ ఈరోజు ఒక ఉత్సవపరంగా అందరూ కలిసి దేవాలయానికి వెళ్తా ఉన్నాము. ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూ బాధ్యత. సాంప్రదాయం కూడా కాపాడుకోవాలి, మన వారసులు కూడా అన్ని తెలియాలి. కాబట్టి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. జై సనాతన ధర్మం, జై భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. రండమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, గట్టిగా అరచాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాపాడుకోవాలి, దేవాలయాన్ని కాపాడుకోవాలి, దేవాలయాన్ని కాపాడుకోవాలి, హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి, సనాతన ధర్మం వర్ధిల్లాలి, భారత్ మాతాకి జై, సనాతన ధర్మం వర్ధిల్లాలి, భారత్ మాతాకి జై. దేవాలయాలను కాపాడుకోవాలి, హిందూ సాంప్రదాయం వర్ధిల్లాలి, భారత్ మాతాకి జై, జై భారత్ మాతాకి జై. సనాతన ధర్మం వర్ధిల్లాలి, దేవాలయాలను పరిరక్షించుకోవాలి, మన వారసత్వ సంపద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సనాతన ధర్మం వర్ధిల్లాలి, హిందూ సాంప్రదాయం వర్ధిల్లాలి. జై శ్రీరామ్. సనాతన ధర్మం వర్ధిల్లాలి.
ముక్కోండి ముక్కోండి, మీ హాత్ మీరే ముక్కోండి, మంచిది కదా.